చాలా ఏళ్ల క్రితం నాటి జపాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అకో అనే ఒక ప్రాచీన రాజ్యం అక్కడ ఉంటుంది. అక్కడ ఇప్పటికీ కూడా జమీందారుల పాలనే నడుస్తూ ఉంటుంది. ఒకరోజు కొంతమంది సమురాయిలు ఒక వింత అబ్బాయిని పట్టుకొస్తారు. అతని పేరు కాయ్. కానీ అతను ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరో ఎవరికీ తెలియదు. అందులోనూ ఒకటే అనుమానం, తెల్లగా వింతగా ఉన్న ఇతను ఏ దెయ్యమో భూతమో అనుకుంటారు. అందుకే అతన్ని తన రాజ్యంలో ఉంచుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ ఆ రాజ్యానికి అధిపతి లార్డ్ అసానో మాత్రం ఈ అబ్బాయి ఇక్కడే ఉంటాడు అని తేల్చి చెప్పేస్తాడు. అదే టైంలో అసానో కూతురు మికాకి కూడా కాయ్ నచ్చుతాడు. ఇద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్ అవుతారు. కట్ చేస్తే కాయ్ ఆ రాజ్యంలోనే పెరుగుతాడు. కానీ అందరూ అతన్ని ఒక అపరిచితుల్లాగానే చూస్తారు. అయినా సరే లార్డ్ అసానో చూపిన దయ, మికా చూపిన స్నేహం కోసం అతను ఎప్పుడూ కృతజ్ఞతతోనే ఉంటాడు. తర్వాత ఒకరోజు ఆ ఊరు వాళ్ళందరినీ భయపెడుతున్న ఒక భయంకరమైన జంతువును వేటాడడానికి కొంతమంది వెళ్తారు. అది మామూలు జంతువు కాదు, దానికి 6 కళ్ళు ఉంటాయి. మనుషుల్ని కాదు కదా, గుర్రాలను కూడా గాల్లోకి లేపి విసిరేంత బలం దానిది. అక్కడే యసానో అనే ఒక సమురాయి ఆ జంతువుతో పోరాడుతూ కత్తి జారవిడ్చుకుంటాడు. సో అతని పని అయిపోయింది అనుకుంటున్న టైంలో కాయ్ తన ప్రాణాలకు తెగించి ఆ జంతువును చంపేస్తాడు. యసానో ప్రాణాల్ని కాపాడమే కాకుండా అతని కత్తిని కూడా తిరిగి ఇచ్చేస్తాడు. కానీ యసానో ముఖంలో మాత్రం కృతజ్ఞత లేదు. ఛీ, వీళ్ళంటి అశుద్ధుడి చేతిలో బ్రతకడం కన్నా చచ్చిపోవడమే బాగుండేది అని అనుకుంటాడు. తర్వాత మిగతా సమురాయిలు అక్కడికి వచ్చేసరికి ఆ జంతువును తానే చంపినట్లు యసానో బిల్టప్ ఇస్తాడు. క్రెడిట్ అంతా తానే కొట్టేస్తాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్లే ముందు కాయ్ ఒక వింతైన తెల్లని నక్కను చూస్తాడు. అది అతని వైపు తదేకంగా చూస్తూనే ఉంటుంది. దాని రెండు కళ్ళు వేరువేరు రంగుల్లో ఉంటాయి. తర్వాత సీన్ కట్ చేస్తే పక్కనే ఉన్న నగాటో అనే మరొక రాజ్యంలో అదే తెల్లని నక్క వాళ్ళ లార్డ్ కీరా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన వెంటనే ఆ నక్క ఒక అందమైన అమ్మాయిలాగా మారిపోతుంది. ఆమె లార్డ్ కీరా పంపిన ఒక గూఢచారి. లార్డ్ అసానోను అంతం చేయడానికి వేసిన ప్లాన్ ఫెయిల్ అయిందని కీరాకి చెప్తుంది. తర్వాత వేట ముగించుకుని తిరిగి వచ్చిన తన తండ్రికి మేకా స్వాగతం పలుకుతుంది. ఏమైనా దెబ్బలు తగిలాయా నానా అని అడుగుతుంది. దానికి యసానో నవ్వుతూ, నా గురించా లేక నీ స్పెషల్ ఫ్రెండ్ గురించి ఆ కంగారా అని ఆట పట్టిస్తాడు. అసలు ఆ 6 కళ్ళ జంతువును చంపడం ఎందుకంత అవసరం అంటే, త్వరలో సోగన్ అనే ఒక పెద్ద టోర్నమెంట్ జరగబోతుంది. దానికి అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత మీకా చేసిన ఏర్పాట్లకు అసానో బాగా సంతోషించి, ఈరోజు మీ అమ్మ బ్రతికి ఉంటే నిన్ను చూసి చాలా గర్వపడేది అంటాడు. తర్వాత రాత్రి గాయాలతో ఉన్న కాయ్ దగ్గరికి మేకా వెళ్తుంది. అతని గాయాలకి మందు రాస్తూ యసానో గురించి ప్రస్తావిస్తుంది. అందరూ అతన్ని పొగుడుతూ ఉంటే అతని కళ్ళలో మాత్రం సిగ్గు కనిపిస్తుంది అని చెప్తుంది. ఆ మాటలతో అసలు నిజం మేకాకు తెలుసు అని కాయకి అర్థమైపోతుంది. కానీ అతను వెంటనే, నా వల్ల నీకు ఎలాంటి సమస్య రాకూడదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నా దారి వేరు నీ దారి వేరు, కానీ నేను ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తూ ఉంటాను అని చెప్పి ఆమెను పంపించేస్తాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే సోగన్ టోర్నమెంట్ రోజు రానే వస్తుంది. అంతా కోలాహలంగా ఉంటుంది. వచ్చిన జనంలో ఒక అమ్మాయి కూడా కనిపిస్తుంది. ఆమె ముఖం ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. సరిగ్గా గమనిస్తే ఆమె కళ్ళు కూడా అడవిలో కనిపించిన ఆ నక్క కళ్ళలాగే రెండు వేరువేరు రంగుల్లో ఉంటాయి. ఇది చూసి కాయికి అనుమానం వస్తుంది. వెంటనే అతను ఓఈసీ అనే మరొక సామురాయ్ దగ్గరికి పరుగున వెళ్తాడు.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఓయిషీ కొడుకు చికారా వాళ్ళ మాటలను చాటుగా వింటాడు. కాయ్ ఓయిషీతో మన మధ్య ఒక మంత్రగత్తె ఉంది అని చెప్తాడు. దానికి ఓయిషీ ఒక షాకింగ్ నిజం చెప్తాడు. అతను మంత్రగత్తె అసలు రూపాన్ని రాక్షసులు మాత్రమే చూడగలరు అని ఓయిషీ చెప్పగానే కాయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. మరి ఈ విషయం నీకెలా తెలుస్తుంది అన్నట్లు ఓయిషీ అతని వైపు అనుమానంగా చూస్తాడు. తర్వాత నెక్స్ట్ రోజు ఆ పండగ మళ్ళీ మొదలవుతుంది. ఈసారి లార్డ్ కీరా స్వయంగా అక్కడికి వస్తాడు. లార్డ్ అసానో, లార్డ్ కీరా ఒకరినొకరు మర్యాదగా పలకరించుకున్నా కూడా వాళ్ళ మనసులో మాత్రం ఒకరిపై ఒకరికి చంపుకోవాలన్నంత ద్వేషం ఉంటుంది. అంతలోనే కీరా పక్కనే ఉన్న మేకాను చూపిస్తూ అసానోతో వెటకారంగా, వావ్, నీ దగ్గర మంచి వంపుడుగత్తె ఉందే అని అంటాడు. ఆ మాటతో అసానోకి కోపం నశాలానికి అంటుకుంటుంది. ఆమె నా కూతురు, మర్యాదగా మాట్లాడు అని గట్టిగా అరుస్తాడు. తర్వాత ఆ నాటకం తర్వాత రెండు రాజ్యాల మధ్య అసలైన ఫైటింగ్ మొదలవుతుంది. లార్డ్ కీరా తరపున వచ్చిన యోధుడు మామూలోడు కాదు. అతని టాలెంట్ చూసి అందరూ షాక్ అయిపోతారు. కీరా కావాలని మేకని రెచ్చగొడుతూ, కంగారు పడకు, మీ నాన్నగారు సెలెక్ట్ చేసిన ఫైటర్ కూడా ఇంతే పవర్ఫుల్గా ఉంటారులే అని ఎగతాళి చేస్తాడు. కానీ పాపం ఎవరికీ నమ్మకం లేదు. ఎందుకంటే ఆ ఆరు కళ్ళ జంతువును చంపింది యసానో అని గుడ్డిగా నమ్మి యసానో అతన్నే తన యోధుడిగా ఎంచుకుంటాడు. అందరూ కూడా యసానో వస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఫైట్కి కొంచెం ముందు ఆ నక్క రూపంలో ఉన్న మంత్రగత్తె యసానోను కలుస్తుంది. ఆ తర్వాత అతను ఏదో మత్తులో ఉన్నట్లు పూర్తిగా మారిపోతాడు. తర్వాత ఓయిషీ కొడుకు చికారా అతన్ని ఫైట్కి పిలవడానికి వెళ్తే యసానో కనీసం నిలబడే స్థితిలో కూడా ఉండడు. వేరే వాళ్ళని ఫైట్కి పిలిచే టైం కూడా లేదు. ఇప్పుడు వాళ్ళ యోధుడు ఫైట్కి వెళ్ళకపోతే లార్డ్ అసానో పరువు మొత్తం పోతుంది. అయితే ఇక్కడే ఒక సమస్య ఉంటుంది. ఆ పోటీలో సమురాయ్ మాత్రమే పాల్గొనాలి. కానీ వీళ్ళెవరూ సమురాయులు కాదు. అప్పుడే ఒక ఐడియా వస్తుంది. సమురాయులు ఎలాగో ముఖానికి మాస్క్ వేసుకుంటారు కదా, దాని వెనుక ఉన్న యసానో అవునో కాదో ఎవరికి తెలియదు. తర్వాత అరీనాలో అందరూ వెయిట్ చేసి చేసి విసిగిపోయి ఉంటారు. షోగన్ కూడా తన మనిషిని చంపి ఏడి మీ యోధుడు అని అడిగిస్తాడు. సరిగ్గా అప్పుడే అకో రాజ్యం తరపున యోధుడు ఎంట్రీ ఇస్తాడు. అతని ఎంట్రీ అంత గొప్పగా లేకపోయినా కూడా అమ్మయ్య వచ్చాడని అందరూ ఊపిరి పీల్చుకుంటారు. కానీ ఆ ప్రశాంతత ఎంతోసేపు నిలవదు. కీరా యోధుడు అతన్ని చితకబాదటం మొదలు పెడతాడు. ఒక బాణం దెబ్బకి అతని మాస్క్ కింద పడిపోతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే మాస్క్ కింద ఉన్నది యసానో కాదు, కాయ్. ఇది చూసి అందరూ షాక్ అయిపోతారు. షోగన్ వెంటనే ఫైట్ ఆపి కిందకు వస్తాడు. ఒక్క చూపుతోనే కాయ్ సమురాయ్ కాదని గుర్తుపట్టి అతన్ని చంపేయమని ఆదేశిస్తాడు. మికా భయంతో వణికిపోతూ కాయ్కి అడ్డుగా నిలబడుతుంది. తర్వాత లార్డ్ అసానో ముందుకొచ్చి షోగన్కి క్షమాపణ చెప్పి, తప్పంతా నాదే ప్రభు, శిక్ష వేస్తే నాకు వేయండి అని వేడుకుంటాడు. దానికి షోగన్ కూడా ఒప్పుకుంటాడు. తర్వాత ఆ రోజు సాయంత్రం లార్డ్ కీరా ముందు ఆ మంత్రిగత్తె తన అసలు ప్లాన్ చెప్తుంది. అకో రాజ్యాన్ని మొత్తం లార్డ్ అసానో నుంచి ఎలా లాక్కోవాలో వివరిస్తుంది. ఇదే సరైన సమయం, అసానో ఇప్పటికే చాలా ఒత్తిడిలో ఉన్నాడని చెప్పి తన మంత్రంతో ఒక సాలీడును సృష్టిస్తుంది. దానికి ఎన్ని కళ్ళు ఉన్నాయో ఊహించండి, మళ్ళీ 6 కళ్ళు. అప్పుడు అర్థమవుతుంది మొదట కనిపించిన ఆ భయంకరమైన జంతువు కూడా దీని పనే అని. ఆ సాలీడు అసానో పెదవుల దగ్గరికి వెళ్ళి ఒకే ఒక కుట్టుతో అతని శరీరంలోకి విషాన్ని ఎక్కిస్తుంది. నిద్రలోంచి మేలుకున్న అసానోకి ఒక భ్రమ కలుగుతుంది.
లార్డ్ కీరా తన కూతురు మీకాపై దాడి చేస్తున్నట్లు అనిపిస్తుంది. తన కూతురును కాపాడడానికి కత్తి దూస్తాడు. కానీ అదంతా అతని భ్రమ. అయినా కూడా అతను కీర మీద కత్తి దూసింది నిజం. అది అక్కడున్న వాళ్ళందరూ కూడా చూస్తారు. వెంటనే సమురాయిలు పరిగెత్తుకుంటూ వచ్చి అసానోని ఆపుతారు. కీరా మాత్రం ఏమీ తెలియనట్లు బాధితుడిలా నటిస్తాడు. తర్వాత ఒక అతిథి మీద దాడి చేసినందుకు అసానోకి మరణశిక్ష పడుతుంది. కానీ అతని గౌరవం, హోదా కారణంగా ఆ శిక్షను స్వయంగా అమలు చేసుకునే అవకాశం ఇస్తారు. తర్వాత ఓయిసితో అసానో ఉరి తీయడం కన్నా ఇదే నయం అంటాడు. దానికి ఓయిసి, ఇది అన్యాయం ప్రభు, మిమ్మల్ని మాయ చేశారు, ఇందులో మీ తప్పే లేదు అని అంటాడు. కానీ అసానోకి అప్పుడు తన కుటుంబ పరువు కాపాడడం తప్ప ఇంకేమీ ముఖ్యం కాదు. చివరిసారిగా మీకాతో మాట్లాడడానికి వెళ్తాడు. ఏడవకు, నువ్వు బలహీనంగా ఉన్నావని వాళ్ళకి చూపించకు అని ధైర్యం చెప్తాడు. ఆ తర్వాత ఓయిసితో కలిసి ఒక ప్రదేశానికి వెళ్తాడు. ఓయిసి అతని కోసం కత్తిని శుభ్రం చేస్తాడు. తర్వాత కాయ్ ఇంకా తన గాయాల నుంచి కోలుకుంటూ ఉంటాడు. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా అక్కడే నిలబడి లార్డ్ అసానో తన అంతం తానే చూసుకోవడాన్ని నిస్సహాయంగా చూస్తారు. కానీ ఇక్కడ సమురాయిలు మాత్రం ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటారు. కానీ ఓయిసి వాళ్ళని ఆపి, ఇప్పుడు యుద్ధం చేస్తే యోధులే కాదు రైతులు, గ్రామస్తులు కూడా ప్రమాదంలో పడతారు. ఇతరుల గురించి ఆలోచించడమే యోధుడి మొదటి కర్తవ్యం అని చెప్తాడు. తర్వాత మీకా సోగంతో మాట్లాడుతూ, అసానో ఏకైక వారసురాలుగా నా పెళ్ళయ్యే వరకు ఈ రాజ్యాన్ని నేనే చూసుకుంటాను అంటుంది. కానీ పాపం ఆమెకి తెలియదు అంతా ముందే నిర్ణయించారని. షోగన్ ఒక ప్రకటన చేస్తాడు. ఇకపై అకో రాజ్యానికి లార్డ్ కీరానే అధిపతి. మీకాకి ఏడాది దుఃఖ సమయం ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ఆమెకి కీరాతోనే వివాహం జరిపించబడుతుంది. తర్వాత ఓయేసి అసానో మిగతా సైనికులు సమురాయ్ హోదాను తొలగించి వారిని రోనిన్లుగా అంటే యజమాని లేదా యోధులుగా ప్రకటిస్తాడు. అంతేకాదు, మీలో ఎవరూ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేయకూడదు అని ఒక గట్టి వార్నింగ్ కూడా ఇస్తాడు. అధికారంలోకి రాగానే లార్డ్ కీరా చేసిన మొదటి పని రోనిన్లందరినీ వాళ్ళ రాజ్యం నుంచి తరిమేయడం. ఎవరైనా రోనిన్ ఇక్కడ కనిపిస్తే తల తీసేయండి అని ఆర్డర్ వేస్తాడు. ఇదంతా చూసి మీకా గుండె పగిలిపోతుంది. కానీ అంతటితో కథ అయిపోలేదు. సైనికులు కాయని ఒక తాడుతో బంధించి అక్కడికి లాక్కొస్తారు. కీరా కాబోయే భర్త మీకాతో చివరిసారిగా చూసుకో, ఇంకెప్పుడు వీడు నీకు కనిపించడు అని అంటాడు. తర్వాత తన మనిషిని పిలిపించి ఓఏసీ సంగతి ఏంటి అని అడుగుతాడు. అతనికి ఓఏసీ మీద అస్సలు నమ్మకం లేదు. అందుకే అతన్ని ఒక చీకటి గోతులో పడేసి సరిగ్గా ఒక సంవత్సరం పాటు బంధిస్తారు. తర్వాత కట్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత చూపిస్తారు. భారీ వర్షం పడుతున్న ఒక రోజున పూర్తిగా చిక్కుకుపోయి బలహీనంగా ఉన్న ఓఎస్ని బయటికి లాగి పడేస్తారు. అతని భార్య కొడుకు పరుగును వచ్చి అతనికి వేడి వేడి అన్నం పెడతారు. వాళ్ళందరూ అకో ప్రాంతం విడిచి వెళ్ళిపోయారని, మీకాకి ఇచ్చిన ఏడాది గడువు ముగియబోతుందని, అందుకే ఆమెను పెళ్లి పనుల కోసం కోటలోకి తీసుకెళ్లారని చెప్తాడు. ఓఎసి కాయ్ ఏమన్నాడు అని అడుగుతాడు. దానికి కొడుకు చికారా అతన్ని ఎక్కడో చాలా దూరంగా బానిసగా అమ్మేశారు నాన్న అని చెప్తాడు. తర్వాత అన్ని విన్న ఓఎసి అన్నం తిన్న తర్వాత ఒక్కసారిగా లేచి నిలబడి వెంటనే 3 గుర్రాలు తీసుకురా అంటాడు. భార్య ఆపడానికి ప్రయత్నం చేస్తే, మనం విడిపోయామని అందరికీ చెప్పు, కొన్ని పనులు చాలా అవసరం, నిన్ను కాపాడుకోవడానికి నాకు ఇంతకన్నా వేరే దారి లేదు అని చెప్పి ఆమెకు వీడ్కోలు పలుకుతాడు. కొడుక్కి కొన్ని విషయాలు చెప్పి గుర్రం తీసుకుని బయలుదేరతాడు.
తర్వాత చాలా రోజుల పాటు వెతికిన తర్వాత ఓఏసీకి కాయ్ కనిపిస్తాడు. కానీ చాలా దారుణమైన స్థితిలో ఉంటాడు. తాగుబోతుల వినోదం కోసం అతను ఒక రింగులో క్రూరంగా ఫైట్ చేస్తూ ఉంటారు. కాయ్తో మాట్లాడడానికి ఇంతకన్నా వేరే దారి లేదని ఓఏసీ ఒక ఫైటర్ లాగా ఆ రింగులోకి దూకుతాడు. కానీ గడిచిన ఏడాదిలో కాయ్ ఒక ఫైటింగ్ మిషన్ లాగా మారిపోయి ఉంటాడు. అతనిపై జరిగిన హింస వల్ల అతను ఓఏసీని కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉంటాడు. ఓఏసీ రే నేను రా నన్ను చూడు అని ఓఏసీ ఎంత చెప్పినా కూడా కాయ్ ఒక యంత్రంలాగా దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉంటాడు. అతని శరీరం మాత్రమే పోరాడుతూ ఉంటుంది, కానీ లోపల ఆత్మ చచ్చిపోయినట్టుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఓఏసీ మికా అని పేరు చెప్తాడో అప్పుడు కాయికి ఒక్కసారిగా స్పృహ వస్తుంది. తర్వాత ఇద్దరు కలిసి తోటల నుంచి తప్పించుకుంటూ ఆ ఫైటింగ్ స్థావరం నుంచి బయటపడతారు. దూరంగా వెళ్ళిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు. వాళ్ళ మధ్య సంబంధం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. కాయ్ ఇప్పుడు ఆ పాత ప్రశాంతమైన శిష్యుడు కాదు, మాటకి మాట సమాధానం చెప్పి కోపంతో రగిలిపోతున్న యోధుడిలాగా మారిపోతాడు. అప్పుడు ఓఏసి, ఆ మంత్రగత్తె విషయంలో నేను నీ మాట నమ్మాల్సింది, లార్డ్ కీరా మన యజమానిని మోసం చేశాడని ఒప్పుకుంటాడు. అతనికి ఇప్పుడు కాయ్ సహాయం కావాలి. ఏడాది జైలు జీవితం అతని ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేసింది. అందుకే ఇప్పుడు ఓఏసి కాయ్తో చాలా గౌరవంగా ప్రవర్తిస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే కీరా కోట బయట ఒక వ్యక్తి గుర్రం మీద వస్తాడు. అతను డచ్ ఐలాండ్ నుంచి ఒక వార్త తీసుకొస్తాడు. మీరు మాకు అమ్మిన యోధుడు ఒక సమురాయ్ సహాయంతో తప్పించుకున్నాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే కీరా మంత్రగత్తెను పిలిపించి ఓఏసీని వెతికి పూర్తిగా అంతం చేయమని ఆదేశిస్తాడు. తర్వాత మరోవైపు కాయ్ ఓఏసి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ చికారా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. చికారా ఓఏసి మనుషులందరినీ అక్కడికి పిలిపిస్తాడు. ఓఏసి వాళ్ళందరితో, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, కానీ ఇది షోగన్ ఆజ్ఞకి వ్యతిరేకం, అంటే ఇందులో పాల్గొన్న వాళ్ళు ఎక్కువ రోజులు బ్రతకడం కష్టం అని చెప్తాడు. మన లక్ష్యం లార్డ్ కీరాని అంతం చేయడం అని చెప్పగానే అందరూ ఉత్సాహంగా కేకలు వేస్తారు. అతని ప్లాన్ ప్రకారం పని చేయడానికి సిద్ధమవుతారు. కోటలో భద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కీరా తన గుడికి ఎప్పుడు వెళ్తాడో మనం తెలుసుకోవాలి. మనకి ఇంకా ఎక్కువ మంది సైనికులు, కత్తులు కావాలని చెప్పి ఓఏసి కొంతమందికి ఆ పనులు అప్పగిస్తాడు. అంతలోని వాళ్ళలో ఒకడు కాయ మీద కోపంతో వీడు సమురాయ్ కాదంటూ అతని మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ రోనిన్ కాయ మీద దాడి చేయపోతే ఓఏసి అతన్ని ఆపి, నువ్వు కూడా సామురాయి కాదు, ఇప్పుడు మనలో ఎవరూ సామురాయిలు కాదు అని గట్టిగా నిశ్చయంగా చెప్తాడు. ఆ మాటతో అందరూ సైలెంట్ అయిపోతారు. తర్వాత ప్రతి టీం వాళ్ళకి అప్పగించిన పనుల మీద బయలుదేరుతుంది. ఓఐసి కాయ్ ఇద్దరు కలిసి ఇత్స్యూ అనే ఒక ఊరికి వెళ్తారు. అది కత్తులు తయారు చేసే వాళ్ళ గ్రామం. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ ఊరంతా నిర్మానుషంగా పాడుపడినట్లు ఉంటుంది. ఒక్క మనిషి కూడా కనిపించడు. అంతలోనే అక్కడ కొంతమంది సైనికులు కనిపిస్తారు. ఓఐసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మేము రైతులమయ్యా, కొన్ని పనిముట్ల కోసం ఇక్కడికి వచ్చామని అంటాడు.
దానికి ఆ సైనికుడు ఈ ఊరు ఇప్పుడు లార్డ్ కీరా ఆధీనంలో ఉంది అని చెప్తాడు. వాళ్ళలో మరొక సైనికుడు చికార చేతులు చూసి ఈ చేతులు రైతుల చేతుల్లో లేవే అని అనుమానంగా అంటాడు. ప్రమాదం పసిగట్టిన కాయి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ సైనికులపై దాడి చేస్తాడు. వాళ్ళు తేరుకునే లోపు అందరినీ అంతం చేస్తాడు. అది చూసి మిగతా సైనికులు భయంతో వణికిపోతారు. వాళ్ళు చనిపోయిన సైనికుల కత్తులు తీసుకోవడం మొదలు పెడతారు. కానీ వాళ్ళకి ఒకటి మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది, కీరా ఆ ప్రాంతం మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు దొరకవు. అప్పుడు కాయి తన రహస్యాన్ని ఓఈసీకి చెప్తాడు. మనకు టెంగ్యూ అడవిలో ఆయుధాలు దొరుకుతాయి, నన్ను పెంచిన దెయ్యాల స్థావరం అది అని చెప్తాడు. కానీ వాళ్ళు నేర్పిన మాయను మాత్రం నేను ఎప్పటికీ ప్రయోగించను అని ప్రమాణం కూడా చేస్తాడు. ఓఏసీకి ఈ దెయ్యాలు భూతాలన్న మాటలు నచ్చవు. కానీ ప్రతీకారం తీర్చుకోవాలంటే అతనికి వేరే మార్గం లేదు. అందుకే చేసేదేం లేక ఒప్పుకుంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే వాళ్ళ గూఢచారి ఒక అతను లార్డ్ కీరా తర్వాతి ప్రకటన గురించి సమాచారం తెలుసుకుంటాడు. కానీ అంతలోనే ఒక అందమైన అమ్మాయి అతన్ని పలకరిస్తుంది. ఆమె కళ్ళు చాలా వింతగా ఆకర్షణీయంగా ఉంటాయి. అతను ఆమె మాయలో పడిపోతాడు. తర్వాత మరోవైపు ఓఎస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ టెంగ్యూ అడవిలోకి ప్రవేశిస్తారు. ఉత్తరం వైపు వెళ్ళొద్దు, అక్కడ దెయ్యాలుంటాయని కాయ్ వాళ్ళని హెచ్చరిస్తాడు. తర్వాత ఓఎసి కాయ్ ఇద్దరు ఒక చీకటి గుహలోకి వెళ్తారు. మిగతా వాళ్ళందరినీ బయటే ఆగమని చెప్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ఒకేసారి లోపలికి వెళ్తే ఆత్మలు కోపడతాయని కాయ్ చెప్తాడు. ఓయిసి లోపల ఏం జరిగినా సరే మీ కత్తి మాత్రం బయటికి తీయొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి అని కాయ్ గట్టిగా చెప్తాడు. బయట ఉన్న రోనిలు మాత్రం కాయని నమ్మలేకపోతారు. ఓయిసికి అతని మీద ఎందుకు అంత నమ్మకం? ఒకవేళ అతను ఓయిసిని లోపలికి తీసుకెళ్లి చంపేస్తే అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని నిబంధనలను ఉల్లంఘించి గుహలోకి వెళ్ళడానికి సిద్ధమవుతారు. తర్వాత లోపల కాయ్ ఒక గదిలోకి ఒంటరిగా వెళ్తాడు. అక్కడ వింత రూపంలో ఉన్న ఒక వ్యక్తి అతని దగ్గరికి వస్తాడు. వాళ్ళందరూ బయట ప్రపంచం గురించి కాయ లాంటి వాళ్ళను ఎలా చిన్నచూపు చూస్తారో, ఎలా అవమానిస్తారో మాట్లాడుకుంటారు. కానీ ఈ దెయ్యాల ప్రపంచంలో నన్ను ఎవరూ తక్కువ చేయలేదు, నిన్ను మనవాడిగా స్వీకరించారు అని ఆ వ్యక్తి అంటాడు. అదే సమయంలో బయట గదిలో ఉన్న ఓఏసీకి ఒక భయంకరమైన దృశ్యం కనిపిస్తుంది. తన మనుషులే ఒకరినొకరు ద్వేషించుకుంటూ పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు. యసాను అనవసరంగా కత్తి తీసి ఒక వింత పోరాటాన్ని మొదలు పెడతాడు. ఓయిసి తలలో కత్తి తీ, నీ వాళ్ళని కాపాడు అని ఒక వాయిస్ పదే పదే వినిపిస్తూ ఉంటుంది. అతను కత్తి లేకుండానే వాళ్ళను ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ వాళ్ళు ఒక్కొక్కరిగా కింద పడిపోతూ ఉంటారు. మరోవైపు కాయ్ ఆ దెయ్యాల రాజుతో అక్కడ ఉన్న ఒక కత్తిని అడుగుతాడు. దానికి ఆ రాజు తప్పకుండా తీసుకోవచ్చు, కానీ ఒకే ఒక షరతు, నాకన్నా ముందు దాన్ని నువ్వు పట్టుకోవాలి అంటాడు. సో ఇద్దరు గాల్లోకి ఎగురుతారు. కానీ కాయ్ చాలా వేగంగా దాన్ని అందుకుంటాడు. కాయ్ ఇంకా అదే వేగంతో ఉన్నందుకు ఆ రాజు చాలా సంతోషంగా ఉంటాడు. ఇక్కడ ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఓయిసి ఉన్న గదిలో అంతా ఒక్కసారిగా మారిపోతుంది. అతని మనుషులు అసలు ఆ గుహలోకి రాలేదు. అదంతా అతని భ్రమ.
అది ఓయిసి నమ్మకాన్ని, పట్టుదలని పరీక్షించడానికి సృష్టించిన ఒక మాయ. తర్వాత కాయ్ తిరిగి వచ్చేసరికి అతని చేతిలో చాలా కత్తులు ఉంటాయి. తర్వాత రోనిన్లందరూ అక్కు రాజ్యం బయటకు వచ్చేస్తారు. వాళ్ళ గూఢచారి ఇసోగాయ్ అక్కడికి వచ్చి లార్డ్ కీరా ఈ రాత్రి కోట విడిచి వెళ్ళిపోతున్నాడు అని చెప్తాడు. ఓయిసి ఆ సమాచారం తీసుకుంటాడు. కానీ ఇసోగాయ్ కళ్ళు మత్తుగా పక్కకు చూస్తున్నట్లు ఉండడాన్ని గమనించడు. తర్వాత చికారా కూడా యుద్ధంలో పాల్గొంటానంటాడు. కానీ అతని తండ్రి వద్దని చెప్పి ఒక ముసలాయనతో పాటు వెనక ఉండిపోమ్మంటాడు. తర్వాత రాత్రి రోనిన్లందరూ రహస్యంగా కోటలకు ప్రవేశిస్తారు. అక్కడ చాలా పొడవాటి జుట్టున ఒక వ్యక్తి పూజ చేస్తూ కనిపిస్తాడు. అతను ఓయిసి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుంది. అతను ఒక్కసారిగా వెనక్కి తిరుగుతాడు. అది మరెవరో కాదు, ఆ మంత్రగత్తె. ఆమె సడన్ గా చేతిని తిప్పగానే వాళ్ళ చుట్టూ మంటలు అంటుకుంటాయి. ఆ దాడిలో చాలా మంది రోనిన్లు చనిపోతారు. మరికొందరు తీవ్రంగా గాయపడతారు. తర్వాత కోట లోపల ఆ మంత్రగత్తె లార్డ్ కీరాకి ఒక కత్తిచ్చి ఇది ఒకప్పుడు ఓయిసిది అని చెప్తుంది. తర్వాత మికాని చూసి ఎగతాళిగా, చూసావా మీ నాన్న మిగిల్చిన సైనికులను కూడా నేను ఒంటి చేత్తో ఎలా నాశనం చేశాను అంటుంది. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఆ మంత్రగత్తె కావాలని ఒక చిన్న కత్తెని మికా దగ్గర వదిలేసి వెళ్తుంది. దాన్ని చూడగానే మికాకి ఒక ఐడియా వస్తుంది. తర్వాత మరోవైపు రోనిన్ల క్యాంపులో మంత్రగత్తె అబద్ధం చెప్పిందని తెలుస్తుంది. చాలా మంది గాయపడ్డారు, కానీ ఎక్కువ శాతం మంది బ్రతికే ఉంటారు. ఇంతకాలం ఆగడం నాదే తప్పు, గెలుపు ఓటమో మనం ఇప్పుడే ప్రతీకారం తీర్చుకోవాలి, చనిపోయినా గౌరవంగా చనిపోదాం అని ఓఎసి అంటాడు. అప్పుడు కాయ్, మనం మొదలుపెట్టిన పనిని ఇంకా పూర్తి చేయొచ్చు, మనం చనిపోయామని కీరా అనుకుంటున్నాడు కాబట్టి ఇప్పుడు దాడి చేస్తే మనదే పై చేయి అవుతుంది అంటాడు. అదే సమయంలో వాళ్ళకి ఒక అవకాశం దొరుకుతుంది. నాటకాలు వేసి ఒక గ్రూప్ని వాళ్ళు ఆపుతారు. వాళ్ళు లార్డ్ కీరా పెళ్లిలో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్తున్నామని చెప్తారు. దాంతో రోనిన్లందరూ ఒక కొత్త ప్లాన్ వేయడం మొదలు పెడతారు. ఇది చాలా పెద్ద ప్రమాదకరమైనది, బహుశా తాము తిరిగి రాకపోవచ్చని వాళ్ళందరికీ తెలుసు. అందుకే వాళ్ళు ఎందుకు ఏం చేశారో తర్వాత తరాలకి తెలియడం కోసం వాళ్ళ కథను ఒక కాగితం మీద రాస్తారు. అందరూ దానిపైన సంతకాలు చేస్తారు. కాయ్ కూడా. అతను ఇప్పుడు వాళ్ళకి పరాయి వాడు కాదు. యసను కూడా అందరి ముందు నిలబడి ఆ ఆరు కాళ్ళ జంతువును చంపింది నేను కాదు, కాయ్ అని నిజాన్ని ఒప్పుకొని క్షమాపణ అడుగుతాడు. అంతేకాదు, సమురాయిలు ఎప్పుడూ రెండు కత్తులు ఉంచుకుంటారని చెప్పి తన రెండో కత్తి కాయికి ఇస్తాడు. తర్వాత ఆ రాత్రి పెళ్లి వేడుక మొదలవుతుంది. కీరా కోట సైనికులతో నిలబడిపోయి ఉంటాడు. వాళ్ళు నాటకాల వాళ్ళని లోపలికి అనుమతిస్తారు. కానీ వాళ్ళ మధ్యలో కాయ్ ఓయేసి మరో వేషంలో కోటలోకి చొరబడటాన్ని ఎవరూ గమనించరు. కొద్దిసేపటికి మేకాని పెళ్లి దుస్తుల్లో కీరా ముందుకు తీసుకొస్తారు. వాళ్ళిద్దరూ కూర్చోగానే నాటకం మొదలవుతుంది. అందరూ నాటకం చూస్తూ ఉండగా ఆ అవకాశాన్ని వాడుకొని రోనిన్లందరూ కోట గోడలు ఎక్కి అక్కడున్న కాపలాదారుల్ని చప్పుడు లేకుండా చంపేస్తారు. వాళ్ళు అంత నీట్గా పని కానిస్తుంటారు, ఎవ్వరికీ అనుమానం రాదు. ఒక సమురాయిని చంపగానే వాళ్ళలో ఒకడు ఏమీ జరగనట్టు అతని స్థానంలో నిలబడతాడు. తర్వాత స్టేజ్ మీద నిప్పులతో చేసే విన్యాసాలు చూసి అందరూ ఆనందిస్తూ ఉంటారు. కానీ అకస్మాత్తుగా మంత్రగతికి ఏదో తేడాగా ఉందని అనిపిస్తుంది. తర్వాత ఓఐసీ మారువేషంలో అక్కడే ఉండి కొన్ని విన్యాసాలు చేయడం మొదలు పెడతాడు. ఇంతలో ముగ్గురు సైనికులను చంపే క్రమంలో ఏదో పొరపాటు జరిగి వాళ్ళలో ఒకడు ఓఐసీ మీద బాణం వేస్తాడు.
అది అతని చేతికి తగిలి పక్కకు వెళ్తుంది. కీరా మీద అతను చేస్తున్న దాడి విఫలమవుతుంది. వెంటనే లార్డ్ కీరా సైనికులు అతన్ని మీకాని బాణాల నుంచి కాపాడుతూ అక్కడి నుంచి తీసుకెళ్లిపోతారు. రోనిన్లందరూ వాళ్ళ వెంటే పడతారు. కోటలో ఎక్కడ చూసినా యుద్ధాలు మొదలవుతాయి. కాయ్ ఒక్కడే చాలా మంది శత్రువుల్ని అంతం చేస్తూ ముందుకు వెళ్తాడు. తర్వాత లార్డ్ కీరా తన అత్యంత ప్రమాదకరమైన యోధుని రోనిన్లతో పోరాటానికి పంపిస్తాడు. అతన్ని చూసి అందరూ భయపడిపోతారు. కానీ అప్పుడే ఒక రోనిన్ మండుతున్న మందు పాత్రలను ఆయుధాలున్న గదిలోకి విసిరేస్తాడు. ఒక పెద్ద పేలుడు సంభవించి కీరా యోధుడు అక్కడికక్కడే చనిపోతాడు. మంత్రగత్తె కూడా వెంటనే రూపం మార్చుకుని అక్కడి నుంచి ఎగిరిపోతుంది. మీకా అవకాశం చూసి తన పెళ్లి దుస్తుల్లో దాచిన కత్తిని తీసి కీరాపై దాడి చేస్తుంది. కానీ అతన్ని చంపలేనని అర్థమవగానే అక్కడి నుంచి తప్పించుకుంటుంది. తర్వాత కోట మొత్తం యుద్ధ భూమిగా మారిపోతుంది. కొద్దిసేపు తర్వాత కాయ్ మీకా ఒకరినొకరు కలుసుకుంటారు. సో ఇప్పటి నుంచి మనల్ని ఎవరు విడదీయలేరు అని కాయ్ చెప్పగానే మంత్రగత్తె తిరిగి వస్తుంది. ఆమె తన మాయతో ఒక పెద్ద డ్రాగన్గా మారిపోతుంది. కానీ కాయ్ నేను నీకు భయపడను అంటాడు. అది కాయ్ మీద నిప్పులతో దాడి చేస్తుంది. కానీ ఆ స్పెషల్ కత్తి సహాయంతో కాయ్ ప్రతి దాడిని అడ్డుకుని ఎదురు దాడి చేస్తూనే ఉంటాడు. మరోవైపు ఓయిషీ కీరా మధ్య ఇప్పుడు ఒక పలచని గోడ మాత్రమే మిగిలి ఉంటుంది. ఇద్దరు ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ దాన్ని పగలగొడతారు. వాళ్ళిద్దరి మధ్య భీకరమైన పోరాటం మొదలవుతుంది. తర్వాత మంత్రగతితో పోరాడుతూ కాయ్ కత్తిని జారవిడ్చుకుంటాడు. ఆ డ్రాగన్ మీకా మీద దాడి చేయడానికి ముందుకు వెళ్తున్నప్పుడు కాయ్ వెంటనే తన దగ్గర దాగి ఉన్న శక్తిని ఉపయోగించి కత్తిని గాల్లోకి లేపి డ్రాగన్పై ఒక భయంకరమైన వేటు వేస్తాడు. ఆ దెబ్బకి డ్రాగన్ కింద పడిపోయి నెమ్మదిగా మళ్ళీ మంత్రగత్తెలాగా మారడం మొదలవుతుంది. కానీ ఆ దెబ్బ ఎంత తీవ్రంగా ఉంటుందంటే మంత్రగత్తె అక్కడే ప్రాణాలు విడుస్తుంది. కోట లోపల ఓయిషీ కూడా కీరాను ఓడించి చివరికి అతని తల నరికి ఈ యుద్ధాన్ని శాశ్వతంగా ముగించడానికి అంతర్ముందు పడేస్తాడు. లార్డ్ కీరా చనిపోగానే అతని సైనికులు కూడా ఆయుధాలు కింద పడేస్తారు. ఆ తర్వాత 47 మంది రోనిన్లు యువరాణి మేకతో కలిసి ఆ కోట రాజ్యానికి తిరిగి వస్తారు. వాళ్ళు అసానో సమాధి దగ్గర అతని కత్తి ఉంచి ప్రతీకారం పూర్తయింది అని ఓయిషీ చెప్తాడు. చివరికి యువరాణి కూడా కాయతో తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఈ హ్యాపీ మూమెంట్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.